హాయ్! హలో! ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే మస్తున్నా. ఇంకా చాట, జల్లెడ, ఈ నైటీ, ముందు బియ్యం, ఆహా! అవతారం భలే ఉంది కదండి. ఎందుకు అని అంటే మా డాడీ అయితే పంట బియ్యం పట్టుకొచ్చారనమాట. మేము ఇక్కడ ఉన్నప్పుడు ఎప్పుడైనా మా డాడీ వాళ్ళే వాళ్ళ పంట బియ్యం అయితే తీసుకొచ్చేవాళ్ళు అనమాట. ఎప్పుడు కొనుక్కున్నది లేదు. ఇంకా అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి నాకైతే ఫౌజీ బియ్యం అలవాటు అయిపోయాయండి. ఎందుకు అని అంటే అక్కడ మనకి నార్మల్గా ఇట్లా దొరకవు అనమాట బియ్యం. అక్కడ సోనా మసూరి లోపల మా క్యాంటీన్లో అయితే ఏంటి అంటే సోనా మసూరి దొరుకుతాయి. అండ్ అవి కూడా 5-5 కేజెస్ దొరుకుతాయండి. అట్లా 5-5 కేజెస్ స్టార్టింగ్లో మేము వెళ్ళినప్పుడైతే ఒక 4-5 మంత్స్ అట్లానే తీసుకున్నాం అనమాట. ఎందుకంటే అది దొడ్డు బియ్యం ఇస్తారు కదా వీళ్ళకి, ఇంకా అవి మాకు అలవాటు లేదు కాబట్టి ఇంకా అట్లానే కొనుక్కొని తినేవాళ్ళం. కానీ చాలా ఇబ్బందిగా అనిపించేది అనమాట. అట్లా 10 వీక్లీ వన్స్, వీక్లీ వన్స్ కొనుక్కోవడం ఏంట్రా బాబు అనేసి ఒకసారి అయితే సరే ట్రై చేద్దాం తీసుకురండి అనేసి నేను మా ఆయనతో చెప్తే అయితే ఇంకా ఫౌజీ బియ్యం అయితే పట్టుకొచ్చాడు అనమాట. ఇంకా ఫస్ట్ ఒక 4-5 డేస్ అస్సలు అన్నం తినాలంటే చాలా ఇబ్బందిగా అనిపించిందండి. ఇంకా తర్వాత తర్వాత అదే అంటారు కదా, వేపాకు తింటా తింటా ఉంటే తీయగా అనిపిస్తుంది అనేసి ఇంకా అట్లనే మాకు కూడా రైస్ తింటా తింటా ఉంటే అలవాటు అయిపోయింది అనమాట. ఇప్పుడైతే అవే తింటున్నాం మేమందరము. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా మా డాడీ అయితే ఇంకా ఈసారి పంట వేశారనమాట. ఇంతకుముందు ఏంటంటే మధ్యలో ఒక 2 ఇయర్స్ అట్లా అసలు పంట బియ్యం వేయలేదనమాట, దొడ్డు బియ్యమే వేశారు. అప్పట్లో డాడీకి హెల్త్ బాగాలేక ఇంకా దానికి ఎందుకంటే కొంచెం మనం ఈ సన్న బియ్యం వేస్తే ఏంటంటే కొంచెం మందు కొట్టడం అవి ఎక్కువగా ఉంటాయి కదా, అందుకనేసి ఇంకా మా డాడీ వాళ్ళు అయితే దొడ్డు బియ్యమే వేశారనమాట. ఇంకా ఇప్పుడు 1 ఇయర్ నుంచి మళ్ళీ పంట బియ్యం స్టార్ట్ చేశారు. ఇంకా అందుకనే డాడీ అయితే పట్టుకొచ్చారు. అవి కొత్త బియ్యమే కానీ ఎక్కువగా పాలిష్ అయితే చేయించలేదండి. ఇంకా విషయం ఏంటి అంటే పురుగు చాలా వచ్చేసింది అనమాట. లక్క పురుగు అంటారు కదా, నల్ల పురుగు. ఇంకా అదైతే బాగా ఉంది, అందులో ఉనక కూడా బాగా ఉందన్నమాట. పాలిష్ చేయండి కదా, ఇంకా తొందరగా పట్టేసరికి ఇంకా అదంతా నేను పెడదామని బ్యాగ్ ఓపెన్ చేసేసరికి ఆహా ఇట్లా పురుగులు కనిపిస్తున్నాయి అసలు. ఇంకా నాకైతే చిరాగ్గా అనిపించి అన్నీ ముందేసుకున్నాను అనమాట. నాకు ఈ జల్లించడాలు, జల్లెడతో ఈ చాటతో అవి చేయడం నాకు అసలు రాదనమాట. ఎందుకంటే నేను అసలు పట్టిందే లేదు ఇంటి దగ్గర, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయినా ఇక్కడైనా కూడా చిన్న చిన్నగా జస్ట్ అట్లా వేసుకొని పురుగులు చూసుకుంటాను ఏమైనా ఉంటే, కానీ నాకు చల్లించడం అనేది రాదనమాట. కాకపోతే ఇంకా ఏదో అట్లా ట్రై చేసిన. ఇంకా నా ఇద్దరు కోడలు నా కష్టం చూడలేక మా పెద్ద కోడలు చిన్న కోడలు ఈమె వచ్చేసి మా పెద్ద ఆడపడుచు కూతురు అనమాట. స్వీటీ మాతో పాటు వచ్చింది కదా, ఇంకా తను కూడా పాపం మా నేను ఒకదాన్ని చేసుకుంటుంటే చూడలేక అంటే నేను కూడా హెల్ప్ చేస్తాను అనేసి ఇంకా తను కూడా వచ్చి తను చేసింది అన్నమాట, వేసింది అనమాట. పాపం తను కూడా తను చేస్తుంటే తొందరగా అయిపోయినాయి ఇద్దరు. ఇంకో కోడలు చిన్న కోడలు మా ఇంకో ఆడపడుచు వాళ్ళ కూతురు అనమాట, అమ్ములు. ఇంకా నేను వచ్చిన దగ్గర నుంచి పాపం తను నాతోనే ఉంటుంది, అత్త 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 అనుకుంటూ ఎంత క్యూట్గా పిలుస్తుందో అసలు. ఇంకా తను కూడా కాసేపు వచ్చి నాకు